నమస్తే, Idi Katha Kadu Jeevitham కార్యక్రమానికి స్వాగతం. కష్టమే తెలియకుండా బ్రతికిన నాకు తిండి దొరకని రోజు ఒకటి వస్తుందని అనుకోలేదని అంటున్నారు సుబ్బారావు. నా కుటుంబానికి ఆస్తి మీదున్న ప్రేమ నా మీద లేదు అని అంటున్నారు. అసలు ఆయనకు వచ్చినటువంటి కష్టం ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారో అడిగి తెలుసుకుందాం. చూస్తే పెద్దవాళ్ళ ఉన్నారు, ఇక్కడ వరకు ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చా?
బాగా ఆస్తుంది, అమ్మాయిని చేసాం, సంవత్సరాలు కాపురం చేసాం. మందుకు అలవాటు పడ్డాను నేను కొంచెం. ఆ ఫ్రెండ్స్ ఒక అమ్మ ఒక అమ్మాయి దగ్గర వదిలేసి వెళ్ళిపోయారు నన్ను.
ఓ
అమ్మాయికి నేను బానిస అయిపోయా.
ఫస్ట్ మందుకు బానిస అయ్యారు, తర్వాత ఒక అమ్మాయికి బానిస అయ్యారు.
అమ్మాయికి బానిస అయ్యా. అమ్మాయి సంగతి నాకు తెలీదు, మా ఫ్రెండ్స్ అలా.
సో చెడు అలవాట్లకి అట్రాక్ట్ అయిపోతారు అనమాట.
అవునండి.
ఆస్తన్నా ఉంచారా, హారత కర్పూరం చేసేసారా?
ఆస్తి ఉంచాము, అమ్మాయి భార్య పేరుతో రాసి ఇచ్చేసాము.
అక్రమ సంబంధం పెట్టుకున్నారా సెకండ్ కాపురం లాగా అని అడుగుతున్నా.
ఆ చిచ్చాదవిని పెళ్ళేం చేసుకోలేదు.
పెళ్లి చేసుకోలేదు, ఓకే. ఉంచుకున్నారా?
అంతే. తీసుకొచ్చి మా ఇంట్లోనే మా మిస్సెస్ పక్కనే పెట్టాము. ఆమె ఒక చీర కొంటే ఈమె చీర, ఈమె చీర నాకు కొంటే ఆమె నాకు.
ఇందాక నేను అడిగిన దానికంటే ఇది దారుణం. ఇంకా పక్కింట్లోనే తీసుకొచ్చి పెట్టావా?
అదే కదా,
సమన్యాయం చేస్తున్నారా? మరి పిల్లలు ఊరుకున్నారా?
అబ్బాయి ఇంట్లో డోర్ తీసుకుని ఇంట్లో వెళ్తున్నా, వెళ్తుంటే బయటకు తోసేసాడు.
తాగుడన్నా మానేశారా? అది లేదా?
లేదు, కంటిన్యూ ఉంది.
ఇంకేమన్నా ఉన్నాయా ఆడ్డాలు?
ఇప్పుడు మానేసాం, ఇప్పుడు అప్పుడు ఏమి లేవు కదా.
మరి ఎలా, ఎక్కడ తిండేలాగా?
అదే ఇక అక్కడెక్కడ భోజనాలు పెడతారు కదా, తింటాం, రోడ్డు పక్కన పడుకోవటం.
ఇదైతే మాత్రం కంటిన్యూ అవుతుంది.
అయ్యింది.
మరి ఐదు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి మీకు?
ఎవరో వాళ్ళు పాన్సలు ఉంటారు, పాత వాళ్ళు పోస్తాం.
పోస్తున్నారు.
ఇల్లు ఉండదు, టికానా ఉండదు, కానీ దానికి మాత్రం పోస్తారు.
ఇదివరకు మనం చేసిన సహాయం, ఇదివరకు మనం చేసిన సహాయం.
ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్?
అదే మీకు చెప్పుకుందామని,
తలుపులు తీయించమనా లేకపోతే
మీ బుద్ధి తెచ్చుకున్నాను, మళ్ళీ మా ఫ్యామిలీ దగ్గర ఉంటానని చెప్పడానికి వచ్చినాను.
సో
చేయమని జాయిన్
ఎస్,
వాళ్ళు మీకు బుద్ధి వచ్చిందన్న విషయం వాళ్ళకి ఇంకా తెలియలే.
తెలియలేదు తెలియలేదు.
సో మేము నమ్మి వాళ్ళని నమ్మించాలి.
అవునండి, వాళ్ళు కాలు పట్టుకుంటాం వచ్చి మేము.
సూపర్.
అసలు ఎలా మానేశారు? అంత ఈజీయా మానేయటం?
మానలేదు,
చేతులు వనకటం, కాళ్ళు వనకటం, తల తిరగటం, నిద్ర పట్టకపో.
అసలు వణుకుతున్నాయి కదా సార్ కాళ్ళు.
చేతులు వణుకుతున్నాయని చెప్పి నైట్ మందు వేస్తాం.
నేను ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బట్టి ఈ కుర్చీలో కూర్చున్నాను, మీరు మానేశారని చెప్పి వాళ్ళు నాకంటే కనుక నీకేం ఎక్స్పీరియన్స్ ఉందిరా బాబు?
మందు మానలేదు, నైంటీ తాగు తగ్గి చేతులు అనుకుని ఉండటం కోసం అంతే.
థర్టీ ఎంఎల్ అయితే ఓకే, నైంటీ ఎంఎల్ అయితే not okay అని అనరు. తాగుడు వదిలేయాలి అని అంటారు.
అంటే ఒకేసారి మానకూడదని డాక్టర్ చెప్పి.
ఎవరు చెప్పారండి?
ఒక నైంటీ తాగాలి అన్న
వెళ్ళండి మళ్ళీ చెప్తారు. నైంటీ తాగాలని డాక్టర్ ఇచ్చాడా? ప్రిస్క్రిప్షన్ ఇచ్చాడా?
పెగ్గు.
సరే, ఈ డాక్టర్ చెప్తారులే ఎంత తాగాలో ఎంత తాగకూడదు.
ఎవరో డాక్టర్ అన్నాడంటే రాసి ఇచ్చాడంటే మినిమం ninety, less than ninety no guarantee అని ఇచ్చాడా?
ninety ML తాగాలి.
మరి ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు advocate ramya గారు. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు. నమస్తే సార్, ప్లీజ్ కూర్చోండి కూర్చోండి సార్.
నమస్తే మేడం, thank you madam.
Madam, Subbarao గారు ఆయన ప్రాబ్లం చెప్పుకోవడానికి ఇక్కడి వరకు వచ్చారు. ఆయనకు వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటో అడిగి తెలుసుకుందాం.
ఓకే
సుబ్బారావు గారు రండి.
నమస్తే అమ్మా,
సార్, నమస్తే.
నమస్తే అండి, కూర్చోండి. సుబ్బారావు గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మాది విజయవాడ అమ్మా.
విజయవాడ. ఏం చేస్తూ ఉంటారు మీరు?
మాకు బోల్డు పొలాలు ఉన్నాయి, ఆస్తి అంతా ఉంది.
ఓకే. ఓ
మా నాన్నగారు ఒక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారు. అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చినాం.
ఓకే. హైదరాబాద్కి వచ్చి ఎన్నేళ్ళ ఎన్నేళ్ళు అవుతుంది?
పది సంవత్సరాలు,
పది సంవత్సరాలు అవుతుంది.
పెళ్ళై ఎంతకాలం అయిందండి?
ఇరవై సంవత్సరాలు అయింది.
పిల్లల?
పిల్లలు, అబ్బాయి
ఓకే.
ఏం చేస్తాడు అబ్బాయి?
ప్రస్తుతానికి ఏదో జాబ్ చేస్తున్నాడు, పెద్దోడు అయ్యాడు.
చూస్తే పెద్దవాళ్ళ ఉన్నారు, ఇక్కడ వరకు ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చా?
ఏంటి సార్ మీ
ఏం లేదు, మా ఆస్తి అంతా బాగా ఆస్తి ఉంది, అమ్మాయిని చేసాం, ఇరవై సంవత్సరాలు కాపురం చేసాం. తర్వాత మందుకు అలవాటు పడ్డాను నేను కొంచెం.
ఓకే.
మీరు మందుకు అలవాటు పడ్డాం కొంచెం. మందు తాగిన తర్వాత ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆ ఫ్రెండ్స్ ఒక అమ్మ ఒక అమ్మాయి దగ్గర వదిలేసి వెళ్ళిపోయారు నన్ను.
ఓ
ఒక అమ్మాయి దగ్గర వదిలేసి వెళ్ళిపోయారు. ఆ అమ్మాయికి నేను బానిస అయిపోయా,
ఫస్ట్ మందుకు బానిస అయ్యారు, తర్వాత ఒక అమ్మాయికి బానిస అయ్యారు.
అమ్మాయికి బానిస అయ్యా. ఆ అమ్మాయి సంగతి నాకు తెలీదు, మా ఫ్రెండ్స్ అలా.
సో చెడు అలవాట్లకి అట్రాక్ట్ అయిపోతారు అనమాట.
అవునండి,
డబ్బులు ఉన్నాయి, అట్రాక్ట్.
డబ్బు ఉంది, ఆస్తి ఉంది,
అదే
ఆస్తి అన్నా ఉంచారా, హారత కర్పూరం చేసేసారా?
ఆస్తి ఉంచాము. ఆ అమ్మాయి భార్య పేరుతో రాసి ఇచ్చేసామండి.
ఓకే.
ఆస్తి రాసి ఇవ్వు అంటే రాసి ఇచ్చాము.
సో ఈ అమ్మాయికి ఎంతకాలం బట్టి అలవాటు పడ్డారు సార్ మీరు? అంటే అలవాటు పడటం అంటే ఏంటి? అంటే ఆవిడ వీట అంటే ఈ ప్రాస్టిట్యూట్, మరి ఏంటి
అదే అదేం లేదండి, తప్పు మాది.
అక్రమ సంబంధం పెట్టుకున్నారా సెకండ్ కాపురం లాగా అని అడుగుతున్నా.
ఆ చచ్చా అదే పెళ్ళేం చేసుకోలేదు,
పెళ్లి చేసుకోలేదు, ఓకే. ఉంచుకున్నారా?
అంతే.
ఆహా.
తీసుకొచ్చి మా ఇంట్లోనే మా మిస్సెస్ పక్కనే పెట్టాము. ఆమె ఒక చీర కొంటే ఈమె చీర, ఈమె చీర, నాకు కొంటే ఆమె నాకు.
ఇందాక నేను అడిగిన దానికంటే ఇది దారుణం. ఇంకా పక్కింట్లోనే తీసుకొచ్చి పెట్టావా?
అదే కదా,
సమన్యాయం చేస్తున్నారా? మరి పిల్లలు ఊరుకున్నారా?
అబ్బాయి ఇక ఏం అనలేదు.
పదేళ్ల క్రితం కాబట్టి మీ అబ్బాయి ఏమన్నాడు? మీ ఆవిడ ఊరుకుందా?
ఊరుకుందంటే ఇక రాసి రాసి ఇచ్చాం కాబట్టి రాసి ఇచ్చిన తర్వాత అబ్బాయి ఇంట్లో డోర్ తీసుకుని ఇంట్లో వెళ్తున్నా, వెళ్తుంటే బయటకు తోసేసాడు.
ఆస్తులు రాసి ఇచ్చేసావు కాబట్టి, సేఫ్ సైడ్ లో ఆస్తులు రాయించారు.
మిమ్మల్ని.
నీతో సంబంధం లేదు, వెళ్ళిపో అని పంపించేశాడు.
మరి ఇంకేం చేస్తాడు,
అక్కడక్కడ ఎవరైనా పెడితే తింటూ రోడ్డు పక్కన పడుకోవటం.
ఎప్పటి నుంచి?
అదే ఇక ఇంట్లో రాని కానించి.
అదే ఎంతకాలం క్రితం అయింది?
సుమారు రెండు మూడు సంవత్సరాలు.
మరి ఆవిడ రానివ్వట్లేదా? రెండో ఆవిడ ఉంది పక్కన ఇంట్లో.
అవును, మామూలుగా వదిలేసాం. మామూలుగా వదిలేసంటే వెళ్ళిపోయింది అమ్మాయి.
సో మీరు ఆవిడకి
ఆస్తి అంతా వీళ్ళకి ఆశించాం కదా మేడం.
మీరు ఆవిడకి ఇల్లు ఇచ్చారు కానీ ఆవిడకి ఏం ఆధారం లేదు.
నేనేమి ఇవ్వలేదు.
అర్థమైంది.
కాదు సార్, ఫస్ట్ వైఫ్ కి ఇల్లంతా రాసి ఇచ్చేసాడు ఎందుకంటే ఈయన అక్రమ సంబంధం పెట్టుకున్న దానికి ఇప్పుడు ఆవిడ చేసుకుంటే ఈ ఆస్తులన్నీ అక్కడ వెళ్ళిపోతాయి అన్న ఉద్దేశంతో వీళ్ళు కేసులన్నా వేస్తాం, లేకపోతే ముందు ఆస్తులన్నా రాయి, లేకపోతే కాళ్ళు ఎరకొడతాం అని ఉంటారు.
ఆస్తి అంతా రాసి. రాసి ఇచ్చేసాడు.
రాసి ఇచ్చావు. ఆవిడ ఒక ఎనిమిదేళ్ళు అక్కడ నడిపించావు, ఆవిడ జంప్ అయిపోయింది. నీ దగ్గర పెద్దగా డబ్బులు లేకపోయేసరికి.
ఆమె వెళ్ళిపోయింది, అంత మేము మనమే పంపించలేదు, ఆమె వెళ్ళిపోయింది.
నీ దగ్గర డబ్బులు లేనప్పుడు ఆవిడ మాత్రం ఎంతకాలం ఉంటది? ఆస్తులు లేక.
అది వాస్తవం.
తర్వాత ఇప్పుడు వీళ్ళకి మీ బుద్ధి అర్థమైంది.
అవునండి.
తాగుడన్నా మానేశారా? అది లేదా?
లేదు, కంటిన్యూ ఉంది.
తాగుడు తాగుతున్నారు. ఇంకేమన్నా ఉన్నాయా ఆడ్డాలు?
అలా లేదు, ఇప్పుడు మానేసాం. ఇప్పుడు అప్పుడు ఏమి లేవు కదా.
ఎంతకాలం బట్టి మీరు వీధుల మీద ఉన్నారు ప్రస్తుతం?
ఒక రెండు సంవత్సరాల నుంచి వీధుల్లో ఉన్నాం.
మరి ఎలా, ఎక్కడ తిండేలాగా?
అదే ఇక అక్కడెక్కడ భోజనాలు పెడతారు కదా, తింటూ రోడ్డు పక్కన పడుకోవటం అలాగా అయ్యింది.
ఇదైతే మాత్రం కంటిన్యూ అవుతుంది.
మరి అవి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి మీకు?
ఎవరో వాళ్ళు పాన్సలు ఉంటారు, పాత వాళ్ళు పోస్తాం.
పోస్తున్నారు.
ఇల్లు ఉండదు, టికానా ఉండదు, కానీ దానికి మాత్రం పోస్తారు.
ఇదివరకు మనం చేసిన సహాయం, ఇదివరకు మనం చేసిన సహాయం.
ఇంకేదన్నా చేయమనండి సాయం, ఈ సాయం ఎందుకు మనకి?
మీరు వచ్చి కూర్చోగానే మీరు అన్న మాట ఏంటో తెలుసా? మాకు బాగా ఆస్తుందమ్మా అని. మీ అపీరెన్స్ చూస్తేనేమో ఫుల్ డ్రింకర్ లాగా ఉన్నారు, సీనియర్ డ్రింకర్ లాగా.
మరీ అంత ఎక్కువ తాగనండి.
ఆస్తులు ఎక్కడ ఉన్నాయా అంటే ఓ పక్కన ఏమీ లేవు. తాగి రోడ్ల మీద పడతావు నువ్వు. దీన్ని బట్టి ఎప్పుడన్నా ఒక కుటుంబం మిమ్మల్ని రానివ్వకుండా ఎప్పుడు చేస్తారో తెలుసా? ఒకటి ఇందాక మీరు పెట్టుకున్న అక్రమ సంబంధం, రెండు ఫుల్గా తాగి వాళ్ళ పరువు తీసి రోడ్ల మీద పడిపోతా ఉంటే ఏ నువ్వు తాగుడన్నా మాను, ఎందుకంటే మీరు ట్రీట్మెంట్లకి వెళ్ళరు కదా డాక్టర్ల దగ్గరికి, అదో పెద్ద హెరాస్మెంట్ కింద ఫీల్ అవుతారు మీరు.
అవునండి. అవును అవునండి. అవునండి.
వాళ్ళే తాగుడు అలవాటు చేసినట్టు ఓ పక్కన మీ ఫ్యామిలీ మెంబర్స్.
అవునండి.
ఇక మీకు మిమ్మల్ని భరించలేక వాళ్ళు ఇంటికి రానివ్వకుండా తాళాలు వేశారు.
చేసి అవునండి.
ఇక మీరు గాలి తిరుగులు తిరుగుతా కూర్చున్నారు.
ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా మీకు? అంటే మీ పరిస్థితి ఏంటి అన్నది లేట్ అయిందా బాగానే?
ఇప్పుడు బుద్ధి వచ్చింది, వెళ్ళి మిసెస్ కాల్ పట్టున్నాను.
మీ బుద్ధి వచ్చినా వాళ్ళకి మీ బుద్ధి వచ్చిందని అర్థం కావట్లేదా?
అంటే నేను లేదు, ఇక నుంచి నేను చేయను అని చెప్పాను.
అయినా కానీ తలుపులు తీయలేదా వాళ్ళు? ఇంకా బయటే ఉన్నారు మీరు.
బయట ఉన్నాను.
ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్?
అదే మీకు చెప్పుకుందామని,
తలుపులు తీయించమనా లేకపోతే
మీ బుద్ధి తెచ్చుకున్నాను, మళ్ళీ మా ఫ్యామిలీ దగ్గర ఉంటానని చెప్పడానికి వచ్చినాను.
కనెక్ట్ చేయమని జాయిన్
సో వాళ్ళు మీకు బుద్ధి వచ్చిందన్న విషయం వాళ్ళకి ఇంకా తెలియలే.
ఎస్, తెలియలేదు తెలియలేదు.
సో మేము నమ్మి వాళ్ళని నమ్మించాలి.
అవునండి.
సూపర్.
వాళ్ళు కాలు పట్టుకుంటాం వచ్చి మేము.
మీరు కాళ్ళు పట్టుకోవడానికి రెడీ. ఇప్పుడు దాకా పీకలు పట్టుకున్నారు, ఇప్పుడు కాళ్ళు పట్టు.
పీకలను పట్టుకోలేదండి.
అప్పట్లో చేసిన పని అదే.
అదే అంత హెరాస్మెంట్ చేయలేదు మనం ఏమి.
అంత హెరాస్మెంట్ ఏం
తాగుడు వలన కొంచెం ప్రాబ్లం.
ఈ రెండు హెరాస్మెంట్లు కాదా మీ దృష్టిలో? తాగుడు, అక్రమ సంబంధాలు పెట్టుకోవడాలు, డబ్బంతా అవజేసేయడాలు, ఇవి
నేను కావాలని చేయలేదు లేదా
అవి మీకు సుఖాన్ని ఇస్తాయండి, బట్ మీ పక్కన ఉన్న వాళ్ళకి చాలా బాధను కల్పిస్తాయి తెలుసా?
అది అనుకోకుండా జరిగింది.
ఊరికేనే తండ్రిని బయటికి నెట్టేయడు కొడుకు, భార్య కూడా అలా వదిలేదు.
తప్పు తెలుసుకున్నాను.
అంటే మీరు ఎంతో హింసించుంటారు వాళ్ళని.
హింసించలేదు కానీ తప్పు తెలుసుకున్నాను.
ఆయన దృష్టిలో అది హింసే కాదు మేడం.
కాదు సార్, ఇప్పుడు తప్పు ఎప్పుడు తెలుసుకున్నారనేది ఇక్కడ ప్రశ్న. ఇప్పుడు ఈ వయసు వచ్చింది మీకు, ఇప్పుడు తప్పు తెలిసి చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు అయ్యింది. ఇప్పుడు వాళ్ళు కాళ్ళు పట్టుకునేటటువంటి దౌర్భాగ్యం ఏముంది చెప్పండి?
అవునండి.
మీ ఆవిడని మీరు ఎంత బాధ పెట్టారంటే మీరు ఉంచుకున్న ఆవిడని కూడా తీసుకెళ్లి ఆవిడ పక్కనే ఉంచారు చూడండి. మరి ఆవిడ ఇంకే రకంగా క్షమించాలి మిమ్మల్ని చెప్పండి?
రెండు సంవత్సరాల క్రితం తరిమేస్తే రెండు నెలల క్రితం బుద్ధి వచ్చిందా మీకు?
అవునండి.
అబ్బా, పద్దెనిమిది నెలలు మెయింటైన్ చేసావు అయితే.
అంటే ఏంటి, ఇప్పటి వరకు పెట్టేటటువంటి తిండి మందు ఇచ్చేటటువంటి బ్యాచ్ అంతా విత్డ్రా అయిపోయారా?
ఇద్దరు అయిపోయారు. డబ్బున్నప్పుడు వచ్చారు, డబ్బున్నప్పుడు వచ్చారు.
ఎయిటీన్ మంత్స్ పోసుడే ఎక్కువ నీకు. రోడ్ల మీద పడిపోతావా అమ్మా తాగి?
లేదండి,
ఆ అది మీ పిల్లల్ని అడిగితే తెలిసింది మీ అబ్బాయిని.
పడ పడేది ఏం లేదండి మా
కాదు. ఇప్పుడు ఆటోమేటిక్ గా ఇంతకాలం తాగుడికి బానిస అయినటువంటి మీరు ఈ క్షణాన్ని మానేశారు అంటే కనుక ఫస్ట్ మాకు నమ్మకం కలిగితే తర్వాత వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తాం.
ఓకే.
అసలు ఎలా మానేశారు? అంత ఈజీయా మానేయటం?
మానలేదు.
చేతులు వనకటం, కాళ్ళు వనకటం, తల తిరగటం, నిద్ర పట్టకపో
కదా సార్,
చేతులు వణుకుతున్నాయని చెప్పి నైట్ మందు వేస్తాం అంతే. ఇప్పుడు ప్రజెంట్ మామూలుగా
కళ్ళు రెడ్గా ఉన్నాయి. నేను ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బట్టి ఈ కుర్చీలో కూర్చున్నాను, గుప్పు గుప్పు మన కొడుతుంది నాకు. మీరు మానేశారని చెప్పి వాళ్ళు నాకంటే కనుక నీకేం ఎక్స్పీరియన్స్ ఉందిరా బాబు?
మందు మానలేదు, నైన్టీ తాగు తగ్గి చేతులు అనుకుని ఉండటం కోసం.
నైన్టీయా? ఏ అమ్మా మినిమం హాఫ్ లేండి.
అదే లేదు, హాఫ్ తాగితే పడిపోతామండి. లేదు, అంత కెపాసిటీ లేదండి.
లేండి కరెక్ట్, మీరు నిజాలు పలుకుతే మేము నిజాలు పలుకుతాం.
నిజాలే చెప్తున్నా సార్, నేను నిజాలే చెప్తున్నాను.
వాళ్ళు ఇప్పుడు కండిషన్ పెట్టారనుకోండి, పూర్తిగా వ్యసనం నుంచి బయటికి రావాలి, నువ్వు తాగితే మనిషి కాదు, నువ్వు తాగితే మళ్ళీ ఇంకో లేడీని తీసుకొస్తావు అనేటటువంటి వ్యవహారం అని నువ్వు పూర్తిగా మానేస్తేనే మా ఇంట్లోకి ఎంట్రీ అని అన్నారు అనుకోండి, అప్పుడు ఏమంటారు?
రావాలి, వస్తాను, మానేస్తాను.
పూర్తిగా మానేస్తారా?
మాకు మా ఫ్యామిలీ కావాలి, మా అబ్బాయి కావాలి.
వాళ్ళు ఏమి వాళ్ళు ఇక్కడికి వచ్చి థర్టీ ఎంఎల్ అయితే ఓకే, నైంటీ ఎంఎల్ అయితే not okay అని అనరు, తాగుడు వదిలేయాలి అని అంటారు.
వదిలే వదిలేయాలి అంటే ఒకేసారి మానకూడదని డాక్టర్ చెప్పి ఒక నైంటీ తాగాలి అన్నారు.
ఎవరు చెప్పారండి? వెళ్ళండి మళ్ళీ చెప్తారు. నైంటీ తాగాలని డాక్టర్ ఇచ్చాడా? ప్రిస్క్రిప్షన్ ఇచ్చాడా?
పెగ్గు ఇప్పుడు ఒకేసారి మానితే చనిపోతామని చెప్పారు.
సరే, ఈ డాక్టర్ చెప్తారులే ఎంత తాగాలో ఎంత తాగకూడదు.
ఎవరు చచ్చిపోతారండి? మీరు ఎవరు కిడ్నీ టెస్ట్ చేయించుకున్నారా? బ్రెయిన్ టెస్ట్ చేయించుకున్నారా?
చేసుకున్నాను.
ఏం మాట్లాడుతున్నారు?
ఈయనే చదివేసినట్టున్నాడు డాక్టర్ చదువు.
ఎవరో డాక్టర్ అన్నాడంటే రాసి ఇచ్చాడంటే మినిమం ninety, less than ninety no guarantee అని ఇచ్చాడా?
ninety ML తాగాలి.
కంపల్సరీ వేస్తే బతుకుతావు, లేకపోతే చచ్చిపోతావు.
సరే, ఈ మధ్య మీరు వెళ్ళి అన్న హాస్పిటల్ అన్ని చెక్ చేయించుకున్నారా?
చేశానమ్మా.
అన్ని ఆరోగ్యం అంతా బాగానే ఉందా? ఇంతకాలం సీనియారిటీ ఉన్న డ్రమ్ములు డ్రమ్ములు తాగేసిన మీకు లోపల ఏవో ఒకటి దొబ్బు ఉంటాయి. ఇప్పుడు మీరు వచ్చి వాళ్ళకి పంచన పెడితే మీ ట్రీట్మెంట్లకే సరిపోద్ది ఉన్న ఆస్తి.
లేదండి, నాకేం ప్రాబ్లం లేదు, అంతా పర్ఫెక్ట్గా ఉన్నా.
మీ దృష్టిలో మీరు చేసింది తప్పు కాదు, మీ మీ భార్య పిల్లలు తెలుసుకొని తెలివితో మిమ్మల్ని బయటికి పంపించేయడం తప్పు. మీరేమో తెలియక చేసేసుకున్నారు అలవాట్లన్నీ.
పొరపాటున జరిగింది అలాగా. ఇప్పుడు తెలుసుకున్నా, తెలుసుకొని
మీరు చెప్పడం వరకు ఇక్కడికి వచ్చి చక్కగా అన్ని చెప్పారు. ఇక్కడ మీ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళతో కూడా మాట్లాడతాను ఒకసారి.
వచ్చారా? సరే పిల్లలు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.